శ్రీవారిమెట్టు మార్గంలో ఉండే చిరు వ్యాపారుల న్యాయమైన కోరికలను తీర్చాలని కోరుతూ తిరుమల Tirupati దేవస్థానం పరిపాలనా భవనం ముందు గత 10 రోజుల నుండి ఆందోళన చేస్తున్నారు. కాగా శుక్రవారం వంట వార్పుతో వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, ఆర్ లక్ష్మి మాట్లాడుతూ నేటికి 10 రోజులవుతున్న టీటీడీ యాజమాన్యం తమ సమస్యలు పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. వారి కుటుంబాల్లో పడుతున్న బాధలు వ్యక్తపరచడానికి వారి కుటుంబాల్లోని మహిళలు వచ్చి శుక్రవారం నాడు మద్దతు ప్రకటించడం జరిగిందని తెలిపారు. అయినా కనికరం లేకుండా పోయిందన్నారు. అనేక సందర్భాలుగా శ్రీవారిమెట్టు భక్తులకు అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందన్నారు. ఎర్రచందనం దొంగలను పట్టించడంలోనూ సేవా కార్యక్రమాలు నిర్వహించడంలోనూ శ్రీవారిమెట్టు చిరు వ్యాపారుల పాత్ర మరువలేనిదన్నారు. దాదాపు 31 కుటుంబాలు దీన్ని నమ్ముకుని జీవనం కొనసాగిస్తోందన్నారు. పులి వచ్చిందనే పేరుతో వీరందరి నోట్లో మట్టి కొట్టడానికి టీటీడీ యాజమాన్యం ప్రవర్తించడం దారుణమన్నారు. తక్షణమే సమస్యను పరిష్కరించి వారందరికీ శాశ్వత మార్గాలు చూపాలని, వారి కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలని టీటీడీ యాజమాన్యానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యుగంధర్, చిట్టిబాబు, మల్లికార్జున, లోకనాథం, చిరంజీవి, నరసింహ, మల్లి, సోను, మొగిలప్ప, రాంబాబు, గణేష్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
గత 10 రోజుల నుంచి శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల సమస్యలపైన అనేక దఫాలుగా అనేక సార్లుగా ఆందోళనను కొనసాగిస్తూ ఉన్నాం. టీటీడీ యాజమాన్యం దృష్టికి అనేక సందర్భాలుగా తీసుకెళ్లడం జరిగింది. ఇది చాలా న్యాయమైనటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పిన అనేక సందర్భాలుగా హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేసినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికీ ఈఓ గారితో మాట్లాడాం, అదేవిధంగా జేఈఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. జేఈఓ గారు మొన్న మేము రెస్పాండ్ అవుతున్నాం, మూడు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సమస్య ఇది, ఈ సమస్యను త్వరలో పరిష్కారం చేస్తామని చెప్పి అనేది చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా 10 రోజులు అవుతున్నా నేటి వరకు కూడా కనీసం పిలిచి మీరు ఏంది, మీరు ఎందుకోసం ధర్నా చేస్తున్నారు, ఎందుకోసం నిరసన దీక్ష చేస్తున్నారు అని చెప్పి కనీసం మాట్లాడకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.